నమస్తే, welcome back to our channel SLS Fashion World. Fully ట్రెండింగ్లో ఉన్న మష్రూమ్ సిల్క్ సారీ అండి. అవుట్ సైడ్ మొత్తం కూడా 999 ఫ్రీ షిప్పింగ్ పెట్టిన సారీ మన దగ్గర హాఫ్ ఆఫ్ కాస్ట్కి వచ్చేస్తుంది. ఎవరు మిస్ అయ్యొద్దు. ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను అనమాట. సారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. మంచి పెసరపొట్టు కలరు అండ్ ఎల్లో మిక్స్లో వచ్చింది శారీ వచ్చేసి. బార్డర్ వచ్చేసి జరీ వీవింగ్ బార్డర్ వచ్చేసింది, వైన్ కలర్తో వచ్చేసింది. ఇలాగా మంచిగా జరీ weaving border, rough and tough use అండి. వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ స్టాక్ కూడా చూడొచ్చండి, ఎంత స్టాక్ ఉంది మన దగ్గర అనేది. As of now 500 sarees అయితే ప్రెసెంట్ రెడీ టు డిస్పాచ్ ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందన్నమాట. సో డైరెక్ట్ గా ఎవరైనా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటాము అన్న తీసుకోవచ్చు, లేదు ఆన్లైన్ లో ఒక్క సారీ కావాలి అన్న కొరియర్ చేస్తాము. మీకు ఏ శారీ నచ్చినా సరే ఆ శారీని మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టారంటే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. ఓవరాల్ శారీ అయితే చూడొచ్చు ఎలా ఉంది అనేది. Sundays and festivals no messages, no calls అండి. వర్కింగ్ అవర్స్ లో షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 అనమాట. అండ్ శారీ మనం వేసుకున్న అవుట్ఫిట్ చూడొచ్చండి ఎంత బాగుందని, సూపర్ హైలైట్ ఉందన్నమాట. Thank you.